ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలతో ఆదిలాబాద్ జిల్లాలోని వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రాజెక్టులు నిండుకుండను తలపిస్తున్నాయి. జలపాతాలు ఉగ్రరూపం దాల్చి జలహోరుతో కనిపిస్తున్నాయి. బోథ్ నియోజకవర్గ పరిధిలోని కుంటాల, పొచ్చర గాయత్రి జలపాతాలకు భారీగా వరద పోటెత్తుతోంది. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకు తోడు జిల్లాలో కురుస్తున్న వర్షాలతో ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండలంలోని కరత్వాడ ప్రాజెక్టు నిండుకుండలా మారి పాలనురగలు కక్కుతూ మత్తడి దూకుతోంది. భారీ వరద నేపథ్యంలో ప్రాజెక్టులో అలుగుపారి చేపలు మత్తడి దూకుతున్నాయి. దీంతో కరత్వాడ ప్రాజెక్టు వద్ద చేపల జాతర కనిపిస్తోంది. చేపలను పట్టుకునేందుకు స్థానికులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కరత్వాడ ప్రాజెక్టు వద్దకు పోటెత్తారు. పది నుండి ఇరవై కిలోల బరువున్న చేపలు మత్తడి దూకి వరద నీటిలోకి కిందికి కొట్టుకొస్తుండటంతో చేపల కోసం జనం ఎగబడ్డారు. మత్స్య సంపద అంతా వరద నీటిలో కొట్టుకుపోతుండటంతో కరత్వాడ ప్రాజెక్టును నమ్ముకొని జీవనం సాగిస్తున్న మత్స్యకారులకు భారీగా నష్టం వాటిల్లింది. మరోవైపు స్థానిక ప్రజలు మాత్రం చేతికి చిక్కిన చేపలతో పండగ చేసుకున్నారు. ఐదు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టులోని మత్స్య సంపద ఖాళీ అయ్యే ప్రమాదం ఉందంటూ మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏం దిమ్మలే.